హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel tasty treats by Roja. ఈరోజు వీడియోలో చేపల పులుసు ఎలా చేయాలో చూసేద్దాం. నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే పులుపు ఎక్కువైనా టేస్ట్ బ్యాలెన్స్ అయ్యి చాలా కమ్మగా ఉంటుంది తింటున్నప్పుడు. ముక్క విరుగుతుందని టెన్షన్ కూడా లేకుండా ఎలా చేయాలో డీటెయిల్గా చెప్తాను, చూసేయండి. నాన్ వెజ్ కర్రీ ఏది చేసుకున్నా సరే వెజ్ కర్రీస్ మీద ఇంకొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. సో 3-4 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి మెయిన్గా హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ జీరా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మెంతుల్లో ఉన్న చేదు, జీలకర్రలో ఉన్న వగరు రెండు కలిపి పులుసులోకి మంచి టేస్ట్ని ఇస్తుంది. ఈ రెండు ఫ్రై అయ్యాక కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. చాలామంది కరివేపాకు వేరు, కరివేపాకు కొద్దిగానే వేయండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇవన్నీ ఫ్రై అయ్యాక పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న 4-5 పచ్చిమిర్చి వేసుకోవాలి. కారం ఎలా వేస్తామో పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేసుకోవాలి. పచ్చిమిర్చి ఘాటుతోనే పులుసు టేస్ట్ ఇంకా బాగుంటుంది. పచ్చిమిర్చిని 1 మినిట్ ఫ్రై చేసుకున్నాక ఆనియన్స్ని వేసుకోవాలి. పులుసు కర్రీస్లోకి ఏదైనా సరే ఆనియన్స్ని చిన్న చిన్నగా కట్ చేసుకోకుండా ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేయండి, టేస్ట్ బాగుంటుంది. నన్ను అడిగితే ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసిన దాన్ని బట్టే టేస్ట్ డిపెండ్ అయి ఉంటుంది. ఆనియన్స్ ఇలా సగం ఫ్రై అయ్యాక 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మెయిన్గా నాన్ వెజ్ కర్రీస్ ఎప్పుడు చేసినా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది అయితేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మీడియం సైజ్ టొమాటోని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి కూడా ఇంకో 1 మినిట్ ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకుంటూ ఉంటే సాఫ్ట్గా అయిపోతాయి. టొమాటో వేయడం వల్ల ఇందులో ఉన్న పులుపు పులుసుకి ఇంకా టేస్ట్ ఎన్హాన్స్ చేస్తుంది. ఇందులో ఇంకో టొమాటోని పేస్ట్ చేసి వేస్తున్నా. ఇలా వేయడం వల్ల పులుసు కన్సిస్టెన్సీ చిక్కగా అయ్యి తింటున్నప్పుడు కమ్మగా ఉంటుంది. చాలా మంది టొమాటో యాడ్ చేయరు, ఒకసారి వేసి చూడండి, మీకే డిఫరెన్స్ తెలుస్తుంది. ఇలా టొమాటో ముక్కలు టొమాటో పేస్ట్ కలుపుకున్నాక పావు టీ స్పూన్ పసుపు, 2 స్పూన్స్ వరకు కారం వేస్తున్నా. పులుసు కాబట్టి కొద్దిగా ఎక్కువే కారం పడుతుంది. అది కూడా నాన్ వెజ్ సీ ఫుడ్ అలా అయితే మాత్రం కారం ఎక్కువే వేసుకోవాలి, లేదంటే కారం లేకుండా చప్పగా తింటే అంత టేస్ట్ అనిపించదు. ఇలా మొత్తం ఆయిల్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీరు అబ్జర్వ్ చేశారో లేదో వాటర్ అసలు యాడ్ చేయలేదు. వాటర్ యాడ్ చేయకుండా ఆయిల్లో ఫ్రై చేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి కలిసేలా మిక్స్ చేసుకుంటూ టొమాటో పేస్ట్, టొమాటో ముక్కలు అన్నీ ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. కుక్ అయినట్టు తెలుస్తుంది కదా. ఇప్పుడు ఇందులోకి క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలు యాడ్ చేస్తున్నాను. ఫిష్ని ఆల్రెడీ సాల్ట్, పసుపు వేసి క్లీన్ చేసాము. నీసు వాసన రాకూడదు అనుకుంటే కొద్దిగా నిమ్మరసం వేసుకొని కూడా క్లీన్ చేసుకోవచ్చు. ముక్కలన్నిటిని ఇలా కలుపుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇలా స్టార్టింగ్ స్టేజ్లోనే ఒక్కసారే ఇలా గరిటె పెట్టి మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి. టొమాటో గ్రేవీ ఫిష్ ముక్కలకి మొత్తం పట్టేలాగా ఇలా మిక్స్ చేసుకున్నాక ఫిష్ ముక్కలు కుక్ అవ్వడానికి ఇందులో 1 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు గరిటె పెట్టకుండా కడాయిని కదుపుకుంటూ ముక్కలన్నిటిని అడ్జస్ట్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చేయాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే ఫిష్ మొత్తం కంప్లీట్గా కుక్ అయిపోతుంది. ఫిష్ ఓవర్ కుక్ అయినా సరే బ్రేక్ అయిపోతుంది. అందుకే ఓవర్ కుక్ అవ్వకుండా ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే చాలు.
నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఇలా గుజ్జు తీసుకొని వేసుకోవాలి. ఆల్రెడీ మనం ముందే వాటర్ వేసాం కాబట్టి చింతపండు గుజ్జు కూడా ఎక్కువ వాటరీగా ఉండకూడదు, కొంచెం చిక్కగానే ఉండాలి. లేకపోతే వాటర్ కన్సిస్టెన్సీ ఎక్కువైపోయి పులుసు చిక్కగా అవ్వాలని చెప్పి ఎక్కువసేపు కుక్ చేయాల్సి వస్తుంది. ఈ స్టేజ్లో ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసి ఇంకో 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. పులుసు దగ్గర పడి చిక్క పడుతుంది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. నాకెందుకో పులుసు వేడివేడిగా తినడం కన్నా చల్లారిపోయాక తింటేనే టేస్ట్ బాగుంటుంది. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేసి షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.